పల్లెల్ని, తండాలను పట్టి పీడిస్తున్నటువంటి నాటుసారాను తుది ముట్టించడానికి అందరూ పూర్తి స్థాయిలో పనిచేయాలని excise enforcement director V B Kamal Haasan Reddy సూచించారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశం హన్మకొండ కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఇప్పటి వరకు వరంగల్ జిల్లాలో నాటుసారాయిపై ఉక్కుపాదం మోపడానికి యంత్రాంగం చేసిన కృషి చాలా ప్రశంసనీయంగా ఉందని, మరింత చొరవ తీసుకొని పూర్తి స్థాయిలో నిర్మూలించాలని డైరెక్టర్ ఎక్సైజ్ సిబ్బందిని ఆదేశించారు. నాటుసారాపై కేసులు వేయడంతో పాటు అవసరమైన నిందితులను కోర్టుల మెట్లు ఎక్కించాలని, ఛార్జ్ షీట్ ఫైల్ చేసి పగడ్బందీగా వారికి శిక్ష పడేలా, ఆర్థికంగా నష్టం కలిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. పెండింగ్లో ఉన్నటువంటి కేసులను త్వరగా పూర్తి చేసి కొత్త కేసులను పకడ్బందీగా తయారు చేసి నిందితులకు శిక్ష పడే విధంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అందరం కలిసి వరంగల్ను ఫ్రీ డ్రగ్స్ ఏరియా, ఫ్రీ నాటు సారా ఏరియాగా తీర్చిదిద్దాలన్నదే మా లక్ష్యమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో excise enforcement director V B Kamal Haasan రెడ్డితో పాటు Warangal police commissioner Ambar Kishore Jha, excise enforcement joint commissioner Qureshi, excise deputy commissioner Anjan Rao, assistant commissioner Nagender రావుతో పాటు ఐదు జిల్లాల ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.